పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలనే సదుద్దేశంతో sangareddyలో శ్రీ కేతకీ దుర్గా సంగమేశ్వర పాలిక్లినిక్ ఆసుపత్రిని శుక్రవారం ప్రారంభించారు. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి పూజా నిర్వహణలో ఆసుపత్రిని ఘనంగా ప్రారంభించారు. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లిలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆక్సిస్ బ్యాంక్ క్రింద ఉన్న ఈ శ్రీ కేతకీ దుర్గా సంగమేశ్వర ఆసుపత్రిలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు మరియు వివిధ రంగాల్లో నిష్ణాతులైన డాక్టర్ల బృందంచే వైద్య సేవలు, general medicine, general surgeon, psychiatric మరియు ఫిజియోథెరపీ చికిత్స కూడా అందుబాటులో ఉందని డాక్టర్ సిద్ధార్థ తెలిపారు. ప్రతినెల చివరి ఆదివారం రోజున ఆసుపత్రిలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పేదవారికి ఉచిత వైద్య సేవలు అందించడం జరుగుతుందని ఆసుపత్రి నిర్వాహకులు ఎర్మల్ రమేష్ కుమార్ రెడ్డి అన్నారు. sangareddy పట్టణంతో పాటు పరిసర గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని శ్రీ కేతకీ దుర్గా సంగమేశ్వర ఆసుపత్రి అధినేత రమేష్ కుమార్ రెడ్డి సూచించారు. Ram Dayal Rebba, r7 news, Sangareddy.
sangareddy పట్టణ ప్రజలకు శుభవార్త. ఈరోజు sangareddyలో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా శ్రీ కేతకి దుర్గా సంగమేశ్వరి పాలిక్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది. పేద ప్రజల కొరకై multi speciality general surgeon, general medicine, psychiatry అలాగే ఫిజియోథెరపీ సేవల కొరకై ఈరోజు ఆరంభం చేయడం జరిగింది. మీ మెరుగైన వైద్యం కొరకై, మీ ఆరోగ్యం కొరకై మా పాలీక్లినిక్ని విజిట్ చేసి మీరు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనతోటి మా క్లినిక్లో వచ్చి ఉన్న ప్రతి డాక్టర్, అందుబాటులో ఉన్న ప్రతి డాక్టర్ సేవలు మీరు వినియోగించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మల్టీ స్పెషాలిటీ ఉంది. జనరల్ మెడిసిన్ డాక్టర్ అవైలబుల్ ఉన్నారు, జనరల్ సర్జన్ డాక్టర్ అవైలబుల్ ఉన్నారు, సైకియాట్రిక్ డాక్టర్ అవైలబుల్ ఉన్నారు, పల్మనాలజీ డాక్టర్ అవైలబుల్ ఉన్నారు. మన multi speciality and even physiotherapist కూడా ఆల్ టైమ్ అవైలబుల్ ఉన్నారు. ముఖ్యంగా 24 అవర్స్ అవైలబిలిటీతో పాటు, ఆన్ కాల్ అవైలబిలిటీతో పాటు మనం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు sangareddy పట్టణం లోపల ఒక మంచి సదుద్దేశంతో పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలో, మధ్యతరగతి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలో ఈరోజు శ్రీ కేతకి దుర్గా సంగమేశ్వర పాలిక్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర్ సిద్ధాంతి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ యొక్క పాలిక్లినిక్ను ఓపెన్ చేయడం జరిగింది. కనుక ప్రజలు దయచేసి ఒక విషయం అర్థం చేసుకోండి. మా యొక్క పాలిక్లినిక్ అనేది సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ చేత నిర్వహించబడుతుంది. ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ ఎవరైతే మన డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు అందరూ కూడా మన పాలిక్లినిక్ సంబంధించిన పేద ప్రజల గురించి వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవడాన్ని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. మా పాలిక్లినిక్ విశేషతలు: మా దగ్గర అన్ని రకమైన వైద్యం జరపబడును. మా దగ్గర మన డయాగ్నోస్టిక్ సంబంధించి అన్ని టెస్టులు తీసుకోబడును. మరియు మీరు ఎప్పుడైతే మా నెంబర్లకు ఫోన్ చేసిన పక్షంలో మేము ఇంటి దగ్గరే వచ్చి మన ఈ ఫిజియోథెరపీకి సంబంధించింది కానీ, ఎనీ మన మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఏ వైద్యమైనా మా దగ్గర సిబ్బంది ఉంది. ఆ సిబ్బంది ఒక్క ఫోన్ కాల్తో మీకు అందుబాటులో ఉంటాము. మేము 24/7 మా యొక్క క్లినిక్ మీకు, మా క్లినిక్ సిబ్బంది, మా డాక్టర్లే కానీ, సిస్టర్సే కానీ, నర్సెసే కానీ ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటారు. కనుక ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. మరియు మా యొక్క క్లినిక్ యొక్క మా సిబ్బంది సలహా మేరకు మేము ప్రతి ఆదివారం, ప్రతి నెల ఆదివారము, ఐదో ఆదివారం లేదా నాలుగో ఆదివారం 10 గంటల నుంచి 1 గంట వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలని అనుకున్నాము. కనుక ప్రజలు దయచేసి ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఎవరైతే ఎవరు డబ్బు లేకుండా అనాథగా ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళు కూడా మా దగ్గర ట్రీట్మెంట్ వచ్చి తీసుకోవచ్చు. ఫ్రీ ట్రీట్మెంట్ 100% పేద ప్రజలకు ఇవ్వదలుచుకున్నాం మేము. మాకు డబ్బే ప్రాధాన్యత కాదు, మాకు ప్రజలకు సేవ చేసే భాగ్యము నాకు భగవంతుడు కల్పించడానికి కోరుకుంటున్నాను. దయచేసి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ భగవంతుని ప్రార్థన చేసుకుంటున్నాను.